Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా సొరకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అండ్ ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా సొరకాయతో పచ్చడి చేసుకోండి. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా ఈ సైజులో సొరకాయను పొట్టు తీసేసిన తర్వాత కోసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసి, అదేవిధంగా కరివేపాకు మరియు కొత్తిమీర వీటిని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పును కూడా తీసుకోవాలి. దాన్ని కొంచెం నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఆవాలు మరియు జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. సో ఇక్కడ ముందుగా ఆవాలు మరియు జీలకర్ర వేసి అవి కాసేపు వేగిన తర్వాత ముందుగా మనం చీల్చుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చిని మటుకు చాలా ఎక్కువసేపు వేయించుకోవాలి, అంటే పచ్చళ్ళలోకి కదా, సో అందుకని కొంచెం ఎక్కువసేపే దూరగా వేయించుకోవాలి. సో స్పూన్తో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిర్చి మొత్తాన్ని వేయించి పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను కొంచెం ఎక్కువ అంటే ఫంక్షన్ కోసం చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను. తర్వాత చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకున్న వెల్లుల్లిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మొత్తం కలుపుకొని మరి అందులో కొంచెం నానబెట్టిన శనగపప్పును కూడా వేస్తున్నాను. సో మీకు ఇష్టం ఉంటే శనగపప్పుని వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. తర్వాత కొంచెం మినపప్పుని కూడా వేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కాసేపు వేయించుకోవాలి. కొంచెం దూరగా అయ్యేంత వరకు వేగించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి మొత్తం. తర్వాత సరిపడా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ తాలింపులో కొంచెం వేస్తాం కాబట్టి నార్మల్గా కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. సో పసుపు వేసేసుకున్న తర్వాత మరియు మిశ్రమం మొత్తాన్ని కలిపేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మేము ఇక్కడ ఫంక్షన్ కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ సొరకాయ పచ్చడి చేస్తున్నాను. అదే మన ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఇలా కొలతలు ఏమీ లేకుండా నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఆవాలు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. సో ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని. అదే మనం ఇంట్లో కొంచెం చేసుకుంటే కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది చింతపండు. సో నానబెట్టైనా వేసుకోవచ్చు, లేదా నార్మల్గా కూడా వేసుకోవచ్చు. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను దొడ్డుప్పు వేస్తున్నాను. సో సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత ఇంకా మీకు ఇష్టం ఉంటే కుడక పొడి అండ్ నువ్వుల పొడిని కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ధనియాల పొడిని వేసాను, మిగతా పొడులు ఏం వేయలేదు. సో ఈ విధంగా వీటన్నిటిని వేసిన తర్వాత ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు, ఎందుకంటే సొరకాయల్లోనే వాటర్ అనేది పైకి వస్తుంది కదా ఉడికిన కొద్దీ. సో అందుకని ఏమి వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మగ్గిపోతే సరిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత దాన్ని కిందకి దించి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఆ మిశ్రమం మొత్తాన్ని ఈ విధంగా చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా మిక్సర్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు తాలింపు ఎలా పెట్టాలో చూద్దాం. ఇక్కడ నేను సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆవాల్ని వేసుకోవాలి. తర్వాత ఆవాలు కాస్త వేడయ్యాక జీలకర్రని కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర రెండు కాస్త వేడవ్వనివ్వాలి. అవి రెండు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు కాస్త వేగనివ్వాలి. శనగపప్పు వేసిన తర్వాత మినపప్పు, పెసరపప్పు అలా మనకి ఇష్టమున్న పప్పులన్నీ కూడా వేసుకోవచ్చు. ఇష్టముంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శనగపప్పు మరియు మినపప్పుని వాడుతున్నాను. సో శనగపప్పు వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఈ రెండు పప్పుల్ని కాసేపు వేయించుకోవాలి. తర్వాత కొంచెం ఓన్లీ వెల్లుల్లి ముద్దని ఈ విధంగా దంచి వేసుకోవాలి. ఫ్లేవర్ యాడ్ అవుతుంది అండ్ ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులోకి సరిపడా పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ ముందు మనం కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కరివేపాకు రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. సో వీటిని కాసేపు మగ్గించుకోవాలి వీటన్నిటిని. తర్వాత సరిపడా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. పచ్చళ్ళలోకి కొత్తిమీర ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. సో ఎక్కువే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు కలుపుకొని ఇంకాసేపు వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నలాగా కొంచెం దోరగా అన్నీ వేగాలి. అన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న సొరకాయని పేస్ట్ మొత్తాన్ని ఇందులోకి వేసేసి కలిపేసుకుంటే ఎంతో సింపుల్గా ఈ విధంగా చేసేసుకోవచ్చు సొరకాయ పచ్చడి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కూడా. సో మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఇక్కడ మేము ఫంక్షన్లో సైడ్ డిష్గా పెట్టడం కోసం ఈ విధంగా చేసాము. సో మీరు తక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీస్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను చూపించిన ఈ సొరకాయ పచ్చడి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching my video.